అందరికీ నమస్తే, వార్తా కబుర్లకి స్వాగతం. నేను మీ వంశీకృష్ణ. ఈరోజు ఇప్పుడు ఈ వీడియోలో APPSC Group one సంబంధించినటువంటి హైకోర్టులో తాజాగా తీర్పు అయితే వెలువరించడం జరిగిందండి. ఆ తీర్పుకు సంబంధించినటువంటి అంశాలేంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. APPSC Group one సెలక్షన్లపై తాజాగా హైకోర్టు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కీలక తీర్పు అయితే వెలువరించడం జరిగిందండి. ఈ తీర్పులో ప్రధానంగా రెండు ముఖ్యమైనటువంటి అంశాలని కోర్టు స్పష్టం చేయడం జరిగింది. అసలు ఆ అంశాలు ఏంటి, దానికి సంబంధించినటువంటి ఆ రెండు అంశాల గురించి మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రద్ధగా వినండి. మొట్టమొదటి అంశంలోకి వెళ్ళినట్లయితే ప్రత్యేక దర్యాప్తు బృందం ఏర్పాటు చేయాలని, దీనిపైన APPSC Group one సెలక్షన్లపై ప్రత్యేక దర్యాప్తు బృందం ఏర్పాటు చేయాలి అని చెప్పి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏర్పాటు చేయటం జరిగింది, ఏర్పాటు కూడా చేసింది. అయితే హైకోర్టు ఇప్పుడు అదనంగా అడిషనల్ డైరెక్టర్ జనరల్ స్థాయి అధికారిని అధిపతిగా ఉంచి కొత్త ఎస్ఐటి టీంని ఎస్ఐటిని ఏర్పాటు చేయాలని ఆదేశించింది అనమాట. ఈ ఎస్ఐటిలో ఫోరెన్సిక్ నిపుణులు కూడా ఉండాలి అనేది కోర్టు స్పష్టం చేసినటువంటి అంశం. ఈ గ్రూప్ వన్ పరీక్షలకు సంబంధించినటువంటి ఆన్సర్ షీట్లలో లోతుపాతులు ఏవైతే ఉంటాయో వాటిని పరిశీలించాలని ఈ కమిటీ ఎస్ఐటి ఏదైతే ఉందో దానిపైన ఆ సిట్ బృందానికి సూచించడం జరుగుతుంది అనమాట. ఇక రెండో అంశం వచ్చేసరికి ఇప్పటికే ఎంపికై ఉద్యోగంలో ఉన్నటువంటి మూడు వందల ఇరవై ఆరు మంది అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఆ అభ్యర్థుల విషయమై వీరు ప్రస్తుతం కీలక పోస్టుల్లో ఉన్నందున జరగబోయేటటువంటి దర్యాప్తును ప్రభావితం చేసేటటువంటి అవకాశం ఉందన్నటువంటి అవకాశం ఉంది అనేటటువంటి ఆందోళన అయితే వ్యక్తమవుతుంది. అంటే వాళ్ళు కీలకమైనటువంటి పోస్టుల్లో ఉన్నారు కదా, ఈ దర్యాప్తుని ప్రభావితం చేస్తారేమో అనేటటువంటి అనుమానం ఉందన్నమాట. అందువల్ల వారిని ఆ ఫోకల్ పోస్టుల నుంచి నాన్ ఫోకల్ పోస్టులకు బదిలీ చేసేట బదిలీ చేయాలి అని హైకోర్టు ఆదేశించడం జరిగింది. ఇప్పుడు ఈ తీర్పు నేపథ్యాన్ని పరిశీలించినట్లయితే ఏపీపీఎస్సి రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ ముప్పై ఒకటిన గ్రూప్ వన్ పోస్టుల కోసం నోటిఫికేషన్ విడుదల చేసింది కదా. ప్రిలిమ్స్, మెయిన్స్, ఓరల్ టెస్ట్ అనే మూడు దశల్లో ఈ పరీక్ష జరిగింది. ప్రిలిమ్స్ రెండు వేల పంతొమ్మిది మే ఇరవై ఆరున నిర్వహించగా నవంబర్ ఒకటిన ఫలితాలు ప్రకటించారు. తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది మంది అభ్యర్థులు మెయిన్స్ కు అర్హత సాధించడం జరిగింది.
మెయిన్స్ పరీక్ష రెండు వేల ఇరవై డిసెంబర్లో నిర్వహించారు. అందులో ఆరు వేల ఎనిమిది వందల ఏడు మంది హాజరయ్యారు. అనంతరం రెండు వేల ఇరవై ఒకటి జనవరి నుంచి ఏప్రిల్ మధ్య డిజిటల్ ఎవాల్యుయేషన్ నిర్వహించి ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన ఫలితాలు ప్రకటించడం జరిగింది. ఈ ఫలితాల్లో భాగంగా మూడు వందల ఇరవై ఆరు మంది ఇంటర్వ్యూలకు ఎంపికయ్యారు. అయితే కొంతమంది అభ్యర్థులు డిజిటల్ ఎవాల్యుయేషన్ ను సవాల్ చేస్తూ కోర్టును ఆశ్రయించడం జరిగింది. Single judge bench digital evaluation ను రద్దు చేసి మూడు నెలల్లో మాన్యువల్ ఎవాల్యుయేషన్ చేయాలని ఆదేశాలు జారీ చేసింది. దీన్ని అనుసరించి రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఐదు నుంచి రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి రెండు వరకు కూడా హైలాండ్ రిసార్ట్స్ లో హైలాండ్ రిసార్ట్స్ లో మాన్యువల్ ఎవాల్యుయేషన్ జరిగినట్లు ఆరోపణలు వచ్చాయి. ఈ ప్రక్రియను ఒక ప్రైవేట్ ఏజెన్సీకి అప్పగించారని, అది ఏపీపీఎస్సీ నిబంధనలకు విరుద్ధమని అభ్యంతరాలు కూడా వ్యక్తమవటం జరిగింది. తర్వాత మరోసారి రెండు వేల ఇరవై రెండు మార్చి ఇరవై ఐదు నుంచి ఏప్రిల్ ఇరవై ఆరు వరకు ఏపీపీఎస్సీ కార్యాలయంలో మరియు విజయవాడలోని ఎస్ఆర్ఆర్ అండ్ సివిఆర్ గవర్నమెంట్ కాలేజీలో మాన్యువల్ ఎవాల్యుయేషన్ నిర్వహించడం జరిగింది. రెండు వేల ఇరవై రెండు మే ఇరవై ఆరున మూడు వందల ఇరవై ఐదు మంది ఇంటర్వ్యూలకు ఎంపిక అవటం కూడా జరిగింది. అనంతరం ఇంటర్వ్యూలు పూర్తి చేసేటటువంటి పూర్తి చేసి నియామకాలు కూడా చేపట్టడం జరిగింది. ఇంతలో కేసు కొనసాగుతుండగా రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదమూడున సింగిల్ జడ్జ్ తుది తీర్పు వెలువరించడం జరిగింది. రెండు సార్లు మాన్యువల్ ఎవాల్యుయేషన్ నిర్వహించడం నిబంధనలకు విరుద్ధమని పేర్కొంటూ రెండు వేల ఇరవై రెండు మే ఇరవై ఆరున ప్రకటించిన ఎంపికలను రద్దు చేయడం కూడా జరిగింది. మళ్ళీ కొత్తగా మెయిన్స్ పరీక్ష నిర్వహించాలని ఆదేశాలు కూడా జారీ చేశారు. ఈ తీర్పును సవాల్ చేస్తూ అప్పీలుకు వెళ్ళగా డివిజన్ బెంచ్ విచారణ చేపట్టింది. హాయ్లాండ్ రిసార్ట్స్ లో నిజంగా ఎవాల్యుయేషన్ జరిగిందా అనేటటువంటి విషయాన్ని నిర్ధారించేందుకు రిటైర్డ్ జడ్జి ఆధ్వర్యంలో కమిటీని ఏర్పాటు చేశారు. కమిటీ నివేదికలో హాయ్లాండ్ లో ఎవాల్యుయేషన్ జరిగినట్లుగా వెల్లడవటం జరిగింది, వెల్లడైంది కూడా. కోర్టు పరిశీలనలో ఉన్నటువంటి కొన్ని అనుమానాస్పద అంశాలు ఏవైతే ఉన్నాయో అవి బయటపడ్డాయి. ఒకే విధమైనటువంటి hand writing, over writing, whitener వాడకం, సిగ్నేచర్లలో స్కాములు, సామ్యాలు అంటే పోలికలు అనమాట, ఆ ఇనిషియల్స్ లేకపోవడం వంటి అంశాలు గమనించడం జరిగిందనమాట. దీంతో అవాల్యుయేషన్ శుద్ధతపై, అవాల్యుయేషన్ పర్ఫెక్ట్ గా జరిగిందా లేదా అనేటటువంటి వాటిపై కూడా అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో high court high level S I T ఏర్పాటు చేయాలని ఆదేశించింది. ఎంపికైనటువంటి మూడు వందల ఇరవై ఆరు మంది అభ్యర్థుల ఆన్సర్ షీట్లు, బార్ కోడ్లు, ఓఎంఆర్ షీట్లు పరిశీలించాలని సూచించడం జరిగింది. అదేవిధంగా ఎంపిక కాలేని అభ్యర్థుల్లో వంద మంది ఆన్సర్ షీట్లను కూడా పరిశీలించ పరిశీలించాలని ఆదేశించడం జరిగింది.
ఈ దర్యాప్తులో అక్రమాలు నిర్ధారణ అయితే ఎంపికలు రద్దయ్యేటటువంటి అవకాశం కూడా ఉంది. లేదంటే ప్రస్తుతం ఉద్యోగాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు అదే విధంగా కొనసాగించవచ్చు, కొనసాగవచ్చు కూడా. ఇలా గ్రూప్ వన్ సెలక్షన్లపై కొనసాగుతున్నటువంటి వివాదం ఇప్పుడు కొత్త మలుపు తీసుకుందండి. హైకోర్టు ఆదేశించినటువంటి హై లెవెల్ ఎస్ఐటి దర్యాప్తు ఫలితాలపై ఇప్పుడు అందరి దృష్టి నెలకొంది. మరి ఆ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఆ ఎస్ఐటి బృందం ఏదైతే ఉందో ఆ దర్యాప్తు ఏ విధంగా పూర్తి చేస్తుంది, రాబోయేటటువంటి రోజుల్లో మనందరికీ తెలిసేటటువంటి అవకాశం ఉంది. ఈ అంశంపై మీ విలువైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. తిరిగి తర్వాతి వీడియోలో మిమ్మల్ని మీట్ అవుతాను. అప్పటి వరకు సెలవు. జై హింద్.